అందరికీ నమస్కారం. భూపాలపల్లి జిల్లా గ్రంథాలయానికి ఈరోజు పుస్తకాలు డొనేట్ చేసినటువంటి గౌరవనీయులు కీర్తిశేషులు గుండు రాధా రామలక్ష్మణ్ దంపతుల స్మారకంగా పుస్తకాలు ఇవాళ ఎవరైతే డొనేట్ చేసినారో వారి పిల్లలు, వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ కార్యక్రమము ఇవాళ మొట్టమొదటిగా వీళ్ళు ప్రారంభించడం అనేది చాలా అభినందనీయ విషయము. ఈ కార్యక్రమాన్ని నిరంతరము ఒక ఉద్యమంలాగా కొనసాగించాలనే చాలా పట్టుదలతో చాలామంది ఈ జిల్లా కేంద్రంలో ఉన్న వాళ్ళు, జిల్లాలో ఉన్న వాళ్ళు ఇప్పటికే వాళ్ళందరూ సమాచారం పోయి చాలామంది ముందుకు వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఒకనాటి గ్రంథాలయ ఉద్యమం అంత స్థాయిలో దీన్ని జిల్లా వ్యాప్తంగా కొనసాగించాలనేటువంటి పట్టుదలతో పుస్తక విజ్ఞాన వేదిక అని ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఇప్పటికే చాలామంది మిత్రులు జాయిన్ అయ్యినరు. ఈ సందర్భంగా మరొక్కసారి కూడా అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము. గౌరవనీయులు జిల్లా గ్రంథాలయ చైర్మన్ కోట రాజబాబు అన్న గారు వారి అనుమతితో వారితో చర్చించి గత నెల రోజులుగా ఈ కార్యక్రమానికి ఏర్పాట్లు, ప్రయత్నాలు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ద్వారా ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది మేధావులకు, తర్వాత ఎవరైనా సరే వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద కానీ, ఇప్పుడు బ్రతికున్న వాళ్ళు కానీ, లేదా కుటుంబంలో ఎవరైనా కీర్తిశేషులైన వాళ్ళ పేర్ల మీద కానీ పుస్తకాలు విరివిగా గ్రంథాలయానికి అందించాలని, ఇది ఒక మహోద్యమంలాగా ఈ జిల్లాలో కొనసాగుతూ మళ్ళీ ఒకసారి, అంటే మనందరికీ తెలుసు, బయట చరిత్రను ఒక రకంగా రూపుమాపాలనేటువంటి ప్రయత్నాలు కొనసాగుతున్నటువంటి ఈ సందర్భంలో ఇలాంటి కార్యక్రమం కొనసాగించడం వెనుక ప్రధానంగా మన చరిత్ర మనం తెలుసుకోవడము, విజ్ఞానాన్ని పొందడము, భవిష్యత్తులో మనం ఒక మంచి ఉన్నత స్థాయికి ఎదిగేందుకు ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమం ప్రారంభం జరిగింది. ఈ కార్యక్రమంలో మొట్టమొదటగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో, లేకపోతే ఈ కార్యక్రమాన్ని కొనసాగించడానికి మమ్మల్ని వెన్నుతట్టిన గౌరవనీయులు లైబ్రరీ చైర్మన్ రాజబాబన్న గారికి, ఈ కార్యక్రమ నిర్వహణలో పాల్గొన్నటువంటి మిగతా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని కొనసాగించడంలో ఇంకా విరివిగా అందరూ ముందుకు రావాలని మీ అందరికీ చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాం.